హాయ్ అండి, నేను ఇప్పుడు కరివేపాకు పొడి చేస్తున్నానండి. ఎక్కువగా బాలింతలకు పెట్టుకుంటారు. కరివేపాకు, ఎండుమిర్చి, కందిపప్పు, కొబ్బరి, ఆవాలు, వెల్లుల్లి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. ఇందులోకి కందిపప్పు వేయాలి. ఇప్పుడు ఆవాలు, ఎండుమిర్చి. ఆవాలు నేను చెప్పినన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. వేగాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదండి.
ఈ కరివేపాకు పొడి ఎక్కువగా బాలింతలకు పెడతారండి. వాళ్ళకి పచ్చి ఒళ్ళు కదా ఆరుతుంది అనేసి, ఒళ్ళు ఆరుతుందని పెడతారండి ఎక్కువ. అది కాక చిన్నపిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు భిన్న జీర్ణశక్తి వస్తుంది వాళ్ళకి అరుగుదల, అందుకని ఎక్కువ కరివేపాకు వాళ్ళు పెడతారు బాలింతలకి. మనమైనా తినొచ్చండి. నైట్ పూట తింటే ఆకలి బాగా అవుతుంది, అంత బాగుంటుంది కరివేపాకు పొడి. నైట్ టైం తీస్తున్నానండి వీడియో, అందుకు కొద్దిగా క్లారిటీ రాలే. ఎండుమిరపకాయలు మరి సరిగ్గా వేసుకున్నట్టు మళ్ళీ వేయించుకోండి. నాకు కొంచెం పచ్చిగా ఉంటే మళ్ళీ వేయించుకున్నా నేను, అందుకని అడుగు చెప్తున్నాను. చూడండి, ఈ మాత్రం వేగితే చాలు. మిక్సీ జార్లో కందిపప్పు, కొబ్బరి, ఆవాలు వేయించుకుని వేసుకుని ఎండుమిరపకాయలు ఈ విధంగా పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, వెల్లుల్లి వేసేసుకొని పొడి కొట్టుకోవాలి. అయిపోయిందండి కరివేపాకు పొడి. బాలింతలకు కానీ ఒట్టి మనుషులు మామూలు మనుషులకైనా సరే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.